Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఎప్పుడూ వివాదాలతో, వివాదాస్పద వ్యాఖ్యలతో సోషల్ మీడియాలో నిలిచేటటువంటి సినీ నటుడు ప్రకాష్ రాజ్ మరోసారి కొన్ని కామెంట్లు చేసి వార్తల్లో నిలిచారు. సాధారణంగా ఎన్నికల్లో ఓడిపోయిన ప్రతి ఒక్క పార్టీ చెప్పేది ఒకటే, ఈవీఎంలు పనిచేయలేదు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు. ఇక్కడ కొన్ని ప్రతిపక్షాలు కూడా మాకు పోలింగ్ బూతుల్లోనే ఓట్ల చోరీ జరిగింది, మాకు సీసీటీవీ ఫుటేజ్లు కావాలి అంటూ ఎలక్షన్ కమిషన్ అయితే కోరడం జరిగింది. దీనిపై EC స్పందించింది. EC స్పందించిన తర్వాత ప్రకాష్ రాజ్ కూడా స్పందించారు. కానీ EC ఏమంటుందంటే, మహిళల ప్రైవసీ, మహిళల యొక్క వ్యక్తిగత గోప్యత అనేది పరిగణలోకి తీసుకున్నాం మేము, కాబట్టి సీసీటీవీ ఫుటేజ్లు ఇవ్వడానికి కుదరదు అని చెప్పి EC చెప్పింది. అయితే ఈ వ్యాఖ్యలపై ప్రకాష్ రాజు ఏ రకంగా రియాక్ట్ అయ్యాడు, ఎందుకు ఆయన ఇంతలా మండిపడ్డాడు EC మీద అనేది చూస్తే, పోలింగ్ కేంద్రాల్లో అసలు సీసీటీవీలు పెట్టే ముందు మీరేమన్నా మహిళల అనుమతి తీసుకున్నారా? ఓకే, సీసీటీవీ ఫుటేజ్లు అనేవి పోలింగ్ కేంద్రాల్లో ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే ఏదైనా కానీ ట్యాంపరింగ్ జరిగినా కానీ, దొంగ ఓట్లు వేసినా కానీ వీటన్నిటి నుంచి కూడా కొంత భయం అనేది ఉంటుంది. అంటే ఎవరైనా ప్రయత్నించినా కానీ దొంగ ఓట్లు వేయాలని కానీ, ట్యాంపరింగ్ చేయాలని కానీ, లేదా అధికారులని బెదిరించాలని చూసినా కానీ కొంతవరకు సీసీ కెమెరాలు అనేవి రక్షణగానే ఉంటాయి. అసలు పోలింగ్ బూత్లు ఎంతవరకు సీసీ కెమెరాలు పెట్టడం కరెక్టు, మళ్ళీ ఆ తర్వాత సీసీ కెమెరాలు పెట్టిన తర్వాత అది బహిర్గతం చేయడంలో తప్పేముంది అనేటటువంటిది అనమాట ప్రకాష్ రాజ్ అడిగేది. ప్రకాష్ రాజ్ గారు, ఇప్పుడు పోలింగ్ బూతులు డ్రెస్ చేంజ్ రూమ్స్ కాదు, అది ఓన్లీ పోలింగ్ బూతులు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేశారు. మీరు చెప్పే సాకులపై అయితే మాకు ఆసక్తి లేదు, ఇది మీరు దాటవేయడానికి చేస్తున్నారు. కానీ మేము అడిగినటువంటి ఆ ఫుటేజ్ ఇవ్వడానికి ఎవరైతే ఫుటేజ్ అడుగుతున్నారో వాళ్ళని డైవర్ట్ చేయడానికి తప్పితే ఇక్కడ మహిళలు అనే వాళ్ళ వ్యక్తిగత గోప్యత అనేది పైకి తీసుకొస్తున్నారు. కానీ అక్కడ ఏమీ జరగకూడదు, ఏం జరగట్లేదు కదా. ఏ బెడ్రూమ్దో బాత్రూమ్దో కాదు కదా అడిగేది, అక్కడ ఉండేది మహిళలు, నిజమే, కాదనట్లేదు. కానీ అక్కడ ఏమీ అది డ్రెస్ చేంజ్కి సంబంధించింది కాదు, కాబట్టి మీరు ఇవ్వచ్చు, కానీ దాటవేస్తా ఇదంతా అని చెప్పి అంటున్నారు. ఇక్కడ అడుగుతోంది పోలింగ్ బూత్ సీసీటీవీ ఫుటేజ్. ఇక్కడ మహిళల ప్రైవసీ అనేది ఏముంది? నేను ఈ విషయం వరకు ఏకీభవిస్తాను, నేను కూడా ఏకీభవిస్తాను. ఇక్కడ వ్యక్తిగత గోప్యత అనేది కూడా ఏం లేదని కూడా అనుకోవచ్చు. కానీ వీడియోలు, సీసీటీవీ ఫుటేజ్లు బయట పెట్టాలి. ఎందుకు? ఎప్పుడు ఏమైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు అక్కడ జరిగి ఉంటే లేదా హింసాత్మక ఘటనలు జరిగి ఉంటే అటువంటి టైంలో బయటికి తీసుకొస్తారు. ఉదాహరణగా చెప్పాలంటే ఆ మధ్య మాచర్లలో జరిగింది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన పోలింగ్ బూత్ ధ్వంసం, అలాగే ఈవీఎం మిషన్ల ధ్వంసం ఇవన్నీ చేశారు. అప్పుడు ఆ ఫుటేజ్ మొత్తం బయటికి తీసుకొచ్చారు. కానీ పోలింగ్ బూత్ మొత్తం ఫుటేజ్ అంతా కావాలంటే ప్రతిసారి అది కుదరదు. ఇక్కడ మహిళల ప్రైవసీ అనేది ముఖ్యంగా ఉంటుంది అని EC అయితే చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇదంతా అసలు ఎక్కడి నుంచి రాసుకుంది?
ఎలక్షన్ కమిషన్ వరకు ఎందుకు వెళ్ళింది అనేది చూస్తే, కాంగ్రెస్ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ చేసినటువంటి ఓట్ చోరీ ఆరోపణలు దేశంలో ఒక సంచలనం రేపింది. రాహుల్ గాంధీ చెప్తూనే ఉన్నాడు ఓట్ చోరీ జరిగిందంటూ. ఈ ఆరోపణలపై కేంద్ర ఎన్నికల సంఘం ఒక మీడియా సమావేశం నిర్వహించి మరీ వివరణ ఇవ్వడం జరిగింది. పోలింగ్ బూత్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వలేము, రాహుల్ గాంధీ కూడా ఇదే విషయం స్పష్టం చేసింది. అసలు పోలింగ్ బూత్లో ఉన్న మహిళల ప్రైవసీకి భంగం కలిగించే చర్యలు మేమైతే చేపట్టలేము అనేటటువంటిది వాళ్ళు చెప్తుంది. అలాగే రాహుల్ ఆరోపణలపై ఒకవేళ ఇంకేదన్నా అభ్యంతరం ఉంటే మీరు అఫిడవిట్ సమర్పించండి, లేదా దేశానికి క్షమాపణలు చెప్పండి అనేటటువంటిది ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. అయితే EC వ్యాఖ్యలపై నటుడు ప్రకాష్ రాజ్ స్పందించారనమాట. అంటే ఈ మొత్తం ఘటనని ఆయన మొదటి నుంచి చూసి ఇప్పుడు EC వ్యాఖ్యల్ని ఖండిస్తున్నారు. మహిళలు ఉంటారని సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వము అని చెప్తున్నారు. కానీ ఈయన లాజిక్ ఏంటంటే, అసలు సీసీ కెమెరాలు పెట్టే ముందు వాళ్ళ పర్మిషన్ తీసుకున్నారా? మహిళల పర్మిషన్ తీసుకునే మీరు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారా? మరి ఇదెంతవరకు కరెక్ట్ అనేది ఆయన చెప్తున్నటువంటిది. ఇవేమీ డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కావు అంటూ కూడా ఆయన సెటైరికల్ చేశారు EC వ్యాఖ్యల్ని. కాబట్టి మీరు చెప్పే సమాధానం అయితే సంతృప్తికరంగా లేదు అంటూ ప్రకాష్ రాజ్ అయితే స్పష్టం చేశారు. దీనికి కూడా దేశ